ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనకి ఎప్పుడైనా జ్వరం రావటానికి ఏదైనా సూక్ష్మ క్రిములు కారణం అవ్వచ్చు అది వైరస్ అవ్వచ్చు బ్యాక్టీరియా అవ్వచ్చు ఫంగస్ క్రిముల ఇన్ఫెక్షన్ వల్ల అయినా అవ్వచ్చు ఆ జ్వరం వచ్చి ఒక రెండు రోజులు నాలుగు రోజులు ఐదు రోజుల్లో ఉన్నప్పుడు ఈ నాలుగైదు రోజులు మనం పని చేసుకోవటానికి ఉండదు కాస్త నిద్రపోవటానికి ఉండదు ఇంట్లో హాయిగా కూర్చున్నామంటే సుఖమో ఉండదు కారణం ఒళ్ళు నొప్పులు ఉంటూ ఉంటాయి జ్వరం వచ్చినప్పుడు ఒళ్ళు నొప్పులు అందరికీ ఉంటాయి కాబట్టి ఇది కామన్ అని మనందరం అనుకుంటూ ఉంటాం వాస్తవంగా ఇప్పుడు నాకు ఫీవర్ వచ్చినప్పుడు బాడీ పెయిన్స్ అనేది నేను ఎప్పుడూ ఇన్ని సంవత్సరాలు ఒక్కసారి కూడా చూడలేదు మరి అందరికీ నొప్పులు ఉంటాయి కదా మరి మాకెందుకు లేవు అంటే కొన్ని మంచి పనులు చేస్తే జ్వరం రావటానికి ముందే మేలుకున్న ఒకవేళ వచ్చినప్పుడు మనం కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే అసలు జ్వరంలో బాడీ పెయిన్స్ అస్సలు ఉండవు ముందే మేలుకుంటే జ్వరం వచ్చిన తర్వాత మేలుకుంటే అన్న సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ బాడీ పెయిన్స్ని కూడా మనం తగ్గించుకోవచ్చు జ్వరములో కూడా హాయిగా ఉండవచ్చు ఏ రకమైన జ్వరం వచ్చినా ఒళ్ళు నొప్పులు అనేవి కామన్గా ఉంటుంటాయి కదా అసలు ఇలాంటి నొప్పులు ఎందుకు వస్తాయి మరి లోపల ఏం జరుగుతుంది తెలుసుకుంటే మనం దాన్ని తొలగించుకోవటానికి ఏం చెయ్యాలి న్యాచురల్ రెమెడీస్ అనేది ఈరోజు అవగాహన కలిగితే మీలాంటి వారికి ఎక్కువ అది కాస్త ఉపయోగంగా ఉంటుందని చెప్పబోతున్నాను సహజంగా మనకు జ్వరం వచ్చినప్పుడు బాడీ పెయిన్స్ రావటానికి మొట్టమొదటి కారణం తీసుకుంటే బ్యాక్టీరియా వైరస్లు మన శరీరం లోపలకి ప్రవేశించి మన కణజాలాన్ని ఆక్రమించినప్పుడు ఇవి వాటి నివాసం ఏర్పరచుకుని స్ప్రెడ్ అవ్వటానికి మరి కొన్ని కెమికల్స్ని విడుదల చేస్తూ ఉంటాయి అన్నమాట బ్యాక్టీరియా వైరస్ క్రిములు ఆక్రమించిన తర్వాత విడుదల చేసే కెమికల్స్ అనేవి ఏవైతే ఉంటాయో ఆ కెమికల్స్ అనేవి జాయింట్స్ దగ్గర భాగంలో ఉండే వాటిని మీద మజిల్స్ మీద అవి పేరుకుంటూ ఉంటాయి అన్నమాట అందుకని బ్యాక్టీరియా వైరస్లు విడుదల చేసే వాటి వల్ల వచ్చిన కెమికల్స్ కారణంగా మజిల్స్ పైన పేరుకొని మనకు మజిల్ పెయిన్స్ జాయింట్ పెయిన్స్ అనేది రావటానికి ఒక కారణము రెండవది మన శరీరంలో రక్షణ వ్యవస్థ ఈ వైరస్ బ్యాక్టీరియాల దాడిని తిప్పికొట్టడానికి రక్షణ వ్యవస్థను రంగంలోకి దింపుతుంది మరి రక్షణ వ్యవస్థ మరి ఆ వైరస్ బ్యాక్టీరియాలని చంపాలి బంధించాలి దాన్ని నిర్మూలించాలి ఈ ప్రక్రియలన్నీ చేయటం కోసం యాంటీబాడీస్ని అట్లాగే సైటోకైన్స్ని ఇంటర్లోకిన్స్ని అట్లాగే టీఎన్ఎఫ్ ఆల్ఫా అనే ఇట్లాంటి వాటిని విడుదల చేస్తూ ఉంటుందన్నమాట వీటిని వైద్య పరిభాషలో ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ అంటారు ఇప్పుడు ఎక్కడన్నా తగలబడుతున్నది అనుకోండి పొగ ఎట్లా వస్తుంది ఆ పొగ యొక్క వాసన పట్టి ఏం తగలడుతున్నాయో కూడా కెమికల్స్ తగలాడినప్పుడు ఒక రకంగా వస్తుంది అదే పెట్రోల్ డీజిల్ తగలడుతున్నప్పుడు ఒక రకంగా వస్తుంది లాంటి తగలడుతున్నప్పుడు ఒక రకమైన వాసన వస్తూ ఉంటుంది కదా అట్లాగే ఆ ఇన్ఫ్లమేషన్ బట్టి ఇట్లాంటి కెమికల్స్ విడుదలవుతుంటాయి ఈ విడుదలైన ఇన్ఫ్లమేటరీ మీడియా అనే కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి వెళ్ళి ఆ మజిల్స్ పైన ఆ లేయర్స్ పైన స్మూత్ మజిల్స్ ఉన్న వాటి మీద డిపాజిట్ అవుతాయి అనమాట అందుకని ఈ కెమికల్స్ కారణంగా నొప్పు రావడం అనేది రెండవ రీజన్ ఇక మూడవది చూస్తే టెంపరేచర్ వచ్చినప్పుడు మరి బాడీలో వాటర్ కూడా టెంపరేచర్ని రెగ్యులేట్ చేయటానికి లాస్ ఎక్కువ ఉంటూ ఉంటుంది మరి జ్వరం వచ్చినప్పుడు నోరందరికీ డ్రైగా పెడసి కట్టినట్టుండి ఏమీ తినబుద్ధి కాదు ఏమీ త్రాగబుద్ధి కాదు కానీ లిక్విడ్స్ తాగుతారు కానీ చాలా తక్కువ తాగుతారు అందుకని బాడీ డీహైడ్రేట్ అవటం వల్ల మన శరీరంలో విడుదలయ్యే వ్యర్థాలని లివర్ డీటాక్స్ చేసి యూరిన్ ద్వారా పంపలేదు నీళ్లు బాగా ఉంటే యూరిన్ ద్వారా పంపిస్తుంది మరి నీళ్ళు సరిగా లేకపోతే ఆ వేస్ట్ కెమికల్స్ అన్నిటిని నీటి పంపిస్తుంది క్లియర్ చేయాలంటే వాటర్ కావాలి అట్లాగే పోషకాలు కావాలి అంటే యాంటీ ఆక్సిడెంట్స్ లాంటివి కావాలి దేనితో పాటు విటమిన్స్ ఎక్కువ కావాలి వీటన్నిటిని తొలగించటానికి మినరల్స్ ఎక్కువ కావాలి ఇవన్నీ ఉన్నప్పుడు త్వరగా క్లియర్ చేయగలుగుతాయి మరి అలాంటివన్నీ మనం అందించకుండా జ్వరంలో మరి నోటికి ఏది బాగుంటే అనుకోండి ఈ వేస్ట్ కెమికల్స్ అన్నిటినీ డీటాక్స్ చేయలేదు లివర్ అందుకని అవి ఇంకెక్కువ రోజులు డిపాజిటే ఎక్కువ రోజులు పెయిన్స్ రావడానికి ఇది కారణం అందుకని ఇలాంటివన్నీ ముఖ్యంగా మూడు కారణాలుగా చెప్పచ్చు మరి దీని నుంచి మనం బయటపడి జ్వరం వచ్చినప్పుడు పెయిన్స్ లేకుండా ఉండాలంటే ఈసారి జ్వరం రావడానికి ఒక రోజు రెండు రోజుల ముందే మీకు బాడీ ఇండికేషన్ ఇస్తుంది కొంచెం ఒళ్ళు బడలెగ్గా ఉంటాం నొప్పులుగా కొంచెం నోరు బాగోకపోవటం తినాలనిపించకపోవటం ఆకలి లేకుండా ఉంటాం అలాంటప్పుడు మీరు ఆహారం తినకుండా ముందు నుంచి లంకణం పెట్టేసేయండి అంటే మంచినీళ్ళు ఎక్కువగా త్రాగుతూ ఉండండి కొబ్బరి నీళ్ళు త్రాగండి మీకు నీరసం లేకుండా ఆకలి లేకుండా ఉండటానికి అవసరమైనప్పుడల్లా రోజులో ఒక ఐదారు సార్లు అన్నా సరే ఒక గ్లాసు నీళ్ళల్లో నాలుగు స్పూన్లు ఐదు స్పూన్లు తేనె ఒక కాయ నిమ్మకాయ పిండుకుని త్రాగేసేస్తూ ఉండండి దీని ద్వారా ఏమవుతుంది కొబ్బరి నీళ్ళ ద్వారా విటమిన్స్ మినరల్స్ బాగా వెళతాయి లవణాలన్నీ బాగా అందుతాయి యాంటీ ఆక్సిడెంట్స్ నిమ్మకాయ పిండుకున్నందువల్ల విటమిన్ సి బాగా వెళుతుంది దేని ద్వారా ఎనర్జీ వస్తుంది వాటర్ తాగుతున్నాం కాబట్టి బాడీ హైడ్రేట్ అవుతుంది అంచేత బాడీ డీటాక్స్ చేసుకోవటానికి ఇది చాలా మంచి సొల్యూషన్ అసలు వైరస్ బ్యాక్టీరియాలు ఎక్కువ అక్కడ ఇన్ఫ్లమేషన్ కలిగించకుండానే బాడీ ఫైట్ చేసి చంపేసేస్తుంది ఇలా చేసి మీరు పొట్టక ఆహారం పెట్టకుండా రెస్ట్ ఇచ్చినందువల్ల ఏమవుతుంది ఆ ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్ రక్షణ వ్యవస్థ ఏవైతే విడుదల చేస్తుందో మనం రాత్రంతా ఏమి తినో పగలు ఏమీ తినో నీళ్ళు కొబ్బరి నీళ్ళు మంచినీళ్ళు తాగుతుంటాం అవసరమైతే ఎప్పుడన్నా ఎలక్ట్రాల్ ప్యాకెట్ కూడా తీసుకోవచ్చు ఎవరైనా ఇట్లా తీసుకున్నప్పుడు వీటి సహాయంతో ఆ కెమికల్స్ అన్నిటిని లివర్ ట్వంటీ ఫోర్ అవర్స్ డీటాక్సేసేసి మజిల్ సెల్స్ పైన ఎక్కువ పేరుకోకుండా పేరుకున్న వాటిని తొలగించేయాలి ఏ రోజుకి రోజు తొలగించేయాలి తొలగించాలి అంటే డైజెషన్ బటన్ ఆఫ్ అవ్వాలి డైజెషన్ ఆన్లో ఉందా డీటాక్స్ బటన్ ఆఫ్ అయిపోతుంది అందుకని ఇవన్నీ క్లియర్ కాకపోతే ఎక్కువ రోజులు మీకు నొప్పులతో బాధపడుతూ ఉంటారు అందు ఇట్లా చేయండి అలా కాకుండా మీకు జ్వరం వచ్చింది జ్వరం వచ్చినప్పుడు రోజుటి వాళ్ళు అన్నం కానీ రసము కానీ లేకపోతే మజ్జిగన్నం కానీ పాలు బ్రెడ్ కానీ ఇట్లాంటివి తీసుకోకండి ఫుడ్ తిన్నామా పోషకాలు పెద్ద ఏం వెళ్ళ వాటి ద్వారా అందుకని డైజెషన్ ఆన్లో ఉంటే డీటాక్స్ బటన్ ఆఫ్ అయిపోతుంది కాబట్టి ఇవన్నీ క్లియర్ అవ్వటానికి ఎక్కువ రోజులు పడితే జ్వరం తగ్గడానికి ఎక్కువ రోజులు పడుతుంది నొప్పులు తగ్గడానికి ఎక్కువ రోజులు పడతాయి అందుకని మీరు అట్లటప్పుడు ఇలాంటి శ్రద్ధ తీసుకుంటూ రెండు రోజులు మూడు రోజులు అట్లా ఫాస్టింగ్ చేయండి ఫుడ్ తినకుండా దీన్నే లంకణం అంటారు జ్వరం వచ్చినప్పుడు పూట మాడిస్తే అలా చేస్తూ మీరు కాస్త నొప్పులు ఎక్కువగా ఉన్నాయి వేడి నీళ్ళ స్నానం రెండు పూట్ల చేయండి ఒక ఐదు పది నిమిషాలు కాస్త ఎక్కువ వేడి నీళ్ళు పోసుకుంటే హాయిగా అనిపిస్తుంది ఈ రకంగా ఉంటే బాడీలో రిలీజ్ అయ్యే జ్వరం వచ్చినప్పుడు ప్రోస్టాగ్లాండిన్స్ కూడా త్వరగా ప్రొడక్షన్ తగ్గి బాడీ పెయిన్స్ తగ్గటానికి మంచి అవకాశం ఉంటుంది అందుకని మనం తెలుసో తెలియక కొన్ని తప్పులు చేయటం వల్ల సమస్యలు వచ్చినప్పుడు ఇబ్బంది పడతాం సమస్యలు రావటానికి ఎక్కువ అవకాశం కలిగిస్తూ ఉంటాం అందుకని శరీరం చెప్పింది వినటం మన ధర్మం నాలుగ చేదు నోటికి పాచి ఆకలి లేకుండా పెట్టేసి తినాలని కోరిక లేకుండా పెట్టేసి రుచి లేకుండా చేసేసి తిరగకుండా ఒళ్టి నొప్పులు పెడితే మనం ఈ శరీరం చెప్పిన సంకేతాలను పట్టించుకోకుండా పక్కన పెట్టేయటం వల్ల ఎక్కువ రోజులు అవస్థపడుతున్నాం జ్వరంలో నొప్పులతో బాధపడుతున్నాం అందుకని ఇన్ని రోజులు సహకరించిన శరీరానికి జ్వరం వచ్చినప్పుడు మనం ఇలా రెస్ట్ ఇవ్వటం అనేది మెడిసిన్స్ మీరు ఏమి చేసుకోకుండా కూడా హాయిగా నొప్పుల నుంచి జ్వరం నుంచి ఇన్ఫెక్షన్ నుంచి తేలిగ్గా బయటపడవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ లంకణం పరమౌషధం అని మరవద్దు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం